ఇక్కడున్న రాకాసి గుహల గురించి ఈ చుట్టుపక్కల చాలా రకాల కథలు ప్రచారంలో ఉన్నాయి. ఇక్కడ అప్పుడెప్పుడో కాకతీయుల కాలం నాటి నిధుందని ఈ చుట్టుపక్కల గ్రామాల్లో చెప్పుకుంటుంటారు. అలాంటి నిధిని కాపలాగా భూతాలు దెయ్యాలు ఉంటాయట. అందుకే ఈ చుట్టుపక్కల వాళ్ళెవరూ ఈ ప్రదేశానికి రావడానికి అంగీకరించలేదు. శివాజీ మాటలు విని దీర్ఘంగా నిట్టూర్చాడు విష్ణువర్ధన్ రెడ్డి. అతను ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ డైరెక్టర్. అనేక ఎక్స్కవేషన్స్ జరిపి రీసెర్చ్ పేపర్స్ పబ్లిష్ చేసిన అనుభవం అతడికుంది. అందుకే వాసుదేవరాజు శర్మిష్ఠల మరణం గురించి తెలియగానే హైదరాబాదు నుంచి మంగపేటకొచ్చాడు. తనతో పాటు ఓ డ్రాఫ్ట్ మ్యాన్ని, మైక్రోస్కోప్ని, ఇంకా కావలసిన పరికరాలన్నీ తీసుకునొచ్చాడు. అప్పుడు సమయం రాత్రి 7 గంటలు కావస్తోంది. అక్కడ తవ్వకాలు జరుగుతున్న ప్రదేశానికి 100 గజాల కావల ఓ 10 మంది కానిస్టేబుల్స్తో ఓ డేరా వెలిసింది. వాళ్ళంతా రిజర్వ్డ్ పోలీస్ దళం, మారేడుపల్లికి చెందినవాళ్లు. వాళ్లతో పాటు ఓ రిజర్వ్డ్ సబ్ ఇన్స్పెక్టర్ కూడా సెక్యూరిటీగా అక్కడికొచ్చారు. వాసుదేవరాజు పరిస్థితి క్రిటికల్గా ఉండడంతో అతన్ని హైదరాబాదుకు తీసుకువెళ్లారు. శివాజీ మాత్రం మొండిగా ఈ తవ్వకాల పని పూర్తయ్యేంతవరకు తను అక్కడి నుంచి వెళ్లడమంటూ జరగదని పట్టుబట్టి అక్కడే ఉన్నాడు. అతడికి సహాయకులుగా మరో ఇద్దరిని డిప్యూట్ చేసింది డిపార్ట్మెంట్. ఒక అతని పేరు అభిమన్యు, మరొక అతని పేరు రాధాకృష్ణ. వాళ్లతో పాటు ఇక్కడ జరుగుతున్నదేంటో స్వయంగా తెలుసుకుని వెళదామని డిపార్ట్మెంట్ డైరెక్టర్ విష్ణువర్ధన్ రెడ్డి వచ్చాడు. ఒక పని చేస్తే ఎలా ఉంటుంది? మనం కొన్నాళ్లపాటు ఈ ఎక్స్కవేషన్స్ ప్రోగ్రాంని వాయిదా వేస్తే ఎలా ఉంటుంది? శివాజీ చిన్నగా నవ్వాడు. దీనికే మనం భయపడాల్సిన పనిలేదు. ఆఫ్టరాల్ ఇదొక చిన్న ఇన్సిడెంట్. దీనికే మన డిపార్ట్మెంట్ బెదిరిపోయిందంటే ఇక ముందు మనం ఏమీ చేయలేం. కాబట్టి నేను ఇక్కడ ఎక్స్కవేషన్స్ పూర్తయ్యే వరకు ఉంటానన్నాను. చిన్నగా నవ్వాడు విష్ణువర్ధన్ రెడ్డి. ఎందుకో నాకు ఈ ప్రదేశాన్ని చూస్తుంటే ఒళ్ళు జలదరిస్తోందయ్యా. ఇక్కడ ఏదో మిస్టరీ ఉందని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. బెర్ముడా ట్రయాంగిల్ రహస్యాన్ని ఇంతవరకు ఎవరూ ఛేదించలేకపోయారు. ఈజిప్టు పిరమిడ్స్, ఫారోల సమాధులు, ఇలా ఎన్నో మిస్టరీలున్నాయి మనిషి ఛేదించలేనివి. ఈ ప్రదేశంలో కూడా అలాంటి మిస్టరీ ఏదో ఉందని నాకు అనిపిస్తోంది ఈ అస్థిపంజరాలను బట్టి చూస్తుంటే. కాబట్టి నువ్వు వద్దు అనుకుంటే నాతో పాటే ఇక్కడి నుంచి వచ్చేయ్. తాత్కాలికంగా ఇక్కడ తవ్వకాలు ఆపుచేద్దాం. నోనో, అంత అవసరం ఇప్పుడు లేదు సార్. మీకు అలాంటి ఆందోళనలుంటే నేను చనిపోయాక చేయండి. ఒకటి మాత్రం నిజం, I want to see the end of this excavation. నీకు ఎలాంటి సహాయం కావాలన్నా కూడా నాకు ఇన్ఫార్మ్ చేయి, నేను ఏర్పాట్లు చేస్తాను. Yes sir. ఇక్కడ ఈ సంఘటన జరుగుతుండగా అక్కడ హైదరాబాదులో సాగర్ న్యూ అపార్ట్మెంట్స్ 5వ అంతస్తులో 501 నెంబర్ అపార్ట్మెంట్. అప్పటిదాకా భరత పక్కనే కూర్చుని అతని తల మీద ఐస్ బ్యాగ్ పెట్టి అలసిపోయిన కళ్యాణికి అప్పుడే కళ్ళు మూతలు పడ్డాయి. సాయంత్రం 7 గంటలవుతోంది. ఫిజిషియన్ వచ్చి జయదేవ్ని చెక్ చేసి ఏవో మందులిచ్చి, ఇప్పటి వరకు స్పృహ రాలేదంటే ఆశ్చర్యంగా ఉంది. బ్లడ్ ప్రెషర్ కూడా ఎక్కువగానే ఉంది. రేపు ఉదయం కూడా పరిస్థితి ఇలాగే ఉంటే ఆసుపత్రిలో చేర్చడం మంచిది అని సలహా ఇచ్చి వెళ్ళాడు.
సాయంత్రం 7 గంటల వరకు కూడా వడ్లగింజ వేస్తే వేగిపోయేటంత వేడిని వెడలగక్కిన అతడి శరీరం హఠాత్తుగా చల్లబడిపోయింది. మామూలు నార్మల్ టెంపరేచర్కి అతని శరీరం వచ్చింది. దాంతోపాటు అతడు కళ్ళు తెరిచాడు. చాలా ఉత్సాహంగా కూడా అనిపించింది. అతని శరీరంలో ఉన్న రుగ్మతలన్నీ ఎవరో చేత్తో తీసేసినట్లయిపోయింది. అబ్బా, జ్వరం తగ్గిపోయినట్లుందే నాకు అన్నాడు లేచి పక్క మీద కూర్చుంటూ భార్యతో. కళ్యాణి మెడలో వేలాడుతున్న మంగళసూత్రాన్ని కళ్ళకద్దుకుంది. శివరాం ఉన్నాడా ఇంట్లో అడిగాడు. లేనట్లుంది, ఆఫీసు నుంచి ఇంకా రానట్లుంది బదులిచ్చింది కళ్యాణి. నాకు బాగా అలసటగా ఉంది, కాస్త వేడినీళ్లు పెడతావా అడిగాడు. కళ్యాణి బాత్రూంలోకి వెళ్ళి గీజర్ ఆన్ చేసొచ్చింది. జయదేవ్కి అడవిలో జరిగిన ప్రతి సంఘటన గుర్తుకొచ్చింది. డాక్టర్ శర్మిష్ట, వాసుదేవరాజు చనిపోయిన విషయం గుర్తుకొచ్చింది. అయ్యో అనిపించింది. క్షణకాలం మాత్రమే, అది కూడా కొద్దిసేపే. అప్రయత్నంగా అతని పెదవుల మీదకి నవ్వొచ్చింది. కళ్ళెదుట జరుగుతున్న దృశ్యాన్ని గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించాడు. ప్రాణాలు పోయే ముందు, శవాకారం దాల్చడానికి ముందు తన మిత్రులు పెడుతున్న హాహాకారాలు గుర్తుకురాగానే అతనికి చెప్పలేని ఆనందంగా అనిపించసాగింది. పక్క మీద నుంచి గబగబా లేచి నీటిగా షేవ్ చేసుకున్నాడు. షేవ్ చేసుకుంటున్నప్పుడు అతని బుగ్గ దగ్గర ఒక చోట ఘాటుపడి ఎర్రగా రక్తం బయటకొచ్చింది. రక్తం చూడగానే అతనికి ఆనందం అనిపించింది. బుగ్గ మీద కారుతున్న రక్తాన్ని చూపుడు వేలుతో తీసుకుని చూశాడు. రక్తం అంటినంత మేర చూపుడు వేలు ఎర్రగా ఉంది. అవును, ఈ రక్తం ఎంత అందంగా ఉంది, ఎర్రగా. ఈ రక్తం ఎంత అందంగా ఉంది. రక్తం అంటిన వేలుని నోట్లో పెట్టుకున్నాడు. ఉప్పగా ఉంది. ఆ రుచి కూడా చాలా అద్భుతంగా అనిపించింది. ఇదేంటి, నా రక్తం ఇంత రుచిగా ఉందేంటి? తను ఇన్నాళ్ళు ఇంత రుచికరమైన రక్తాన్ని ఎందువల్ల రుచి చూడలేకపోయాడు? ఇలా ఆలోచిస్తూనే షేవ్ చేసుకుని గబగబా స్నానం చేశాడు. వార్డ్రోబ్లోంచి నలుపు రంగు రేమాండ్స్ సూటు తీసుకుని బయట పెట్టుకున్నాడు. షూసు గబగబా పాలిష్ చేసుకున్నాడు. టై, కర్చీఫ్ మొదలైన యాక్సెసరీస్ అన్నీ తీసి బయట పెట్టుకోవడం చూసి, ఏంటండి ఎక్కడికి తయారవుతున్నారు అని అడిగింది. ఉట్టినే అలా తిరిగొద్దామని. ఇంత ఎండాకాలం సూట్ వేసుకోవడం ఏంటండి? నాకు కొద్దిగా చలిగా ఉంది, అందుకే. కళ్యాణి ఏమీ అనలేకపోయింది భర్త మాటలు విన్నాక. ఎప్పుడు తిన్నారో ఏమో, కాస్త ఎంగిలి పడతారా? ఏం వండావు? పొట్లకాయ కూర, వంకాయ వేపుడు. నాకు కాస్త చికెన్ కావాలి, వండగలవా? అయ్యో అదెంత మాట, మీరు డ్రెస్ చేసుకుంటూ ఉండండి, నేను ఓ అరగంటలో రెడీ చేస్తాను. ఆమె బయటికి వెళ్ళి అపార్ట్మెంట్ వాచ్మెన్ పిలిచి చికెన్ ఒక అర కేజీ తీసుకురమ్మంది. 8 గంటలవుతుండగా వంట ఏర్పాట్లు పూర్తయ్యాయి. జయదేవ్కి తన భార్యన్నా పిల్లలన్నా చాలా ప్రేమ. భార్యని పిల్లల్ని ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటాడు. కానీ ఆ రోజు భార్య పిల్లలకి మాత్రం చికెన్లో కనీసం చిన్న ముక్క కూడా మిగల్చకుండా తనే తినేశాడు జయదేవ్.
అది కొద్దిగా ఆశ్చర్యంగా అనిపించింది కళ్యాణికి. అప్పుడు కూడా ఆమె కొద్దిపాటి తెలివితేటలతో భర్త ప్రవర్తనలో కనిపిస్తున్న అబ్నార్మల్ సైకాలజీని గుర్తుపట్టుంటే బావుండేది. అందరి ఆడవాళ్లలాగే ఆవురావురుమంటూ గిన్నెల్ని ఖాళీ చేస్తున్న భర్తను చూసి పాపం ఎంత ఆకలితో ఉన్నారో అని అనుకుంది. అలాగని కాకుండా కొంచెం తెలివిగా ఆలోచించుంటే జరగబోతున్న ఓ మారణకాండను ఆపగలిగి ఉండేది. జయదేవ్ ఫ్లాట్కి పక్కనే ఉన్న ఫ్లాట్లో అబిడ్స్ జోన్కి డీసీపీగా పనిచేస్తున్న శివరాం ఫ్లాట్ ఉంది. ఆయన హిట్ లిస్టులో ఉండడంతో ఆయనకి సెక్యూరిటీగా ఇద్దరు గన్మెన్స్ని అరేంజ్ చేసింది ప్రభుత్వం. ఆయన దగ్గర 2 రివాల్వర్స్ ఉన్నాయి. ఆ విషయం జయదేవ్కు తెలుసు. జయదేవ్ శివరాం ఇద్దరూ మంచి ఫ్రెండ్స్ అవడంతో వాళ్ళ ఫ్లాట్లకి వీళ్ళు, వీళ్ల ఫ్లాట్లకి వాళ్ళు రాకపోకలు, వాళ్ళ పిల్లలు వీళ్ల పిల్లల దూకుళ్ళు ఒకటేంటి, రెండు కుటుంబాలు ఒక్కటిగా కలిసిపోయాయి అని చెప్పొచ్చు. జయదేవ్ భోజనం అయ్యేటప్పటికీ శివరాం ఆఫీస్ నుంచి వచ్చాడు. అప్పుడు దాదాపు 8 గంటలు దాటుతోంది. భోజనం చేయడం కాగానే శివరాం అపార్ట్మెంట్లోకి వెళ్ళాడు జయదేవ్. హలో జయ, ఎలా ఉంది? రారా, స్నానం చేసి నీ దగ్గరికే వద్దామనుకుంటున్నాను అన్నాడు Sivaram. I'm quite alright, మీరెలా ఉన్నారు? అడిగాడు పక్కనే కూర్చుంటూ. నాదేముంది, జస్ట్ నార్మల్ రొటీన్. మీ దగ్గరే ఉండాలి విశేషాలు ఏమన్నా ఉంటే. మీరు ఎక్స్కవేషన్కి వెళ్ళిన చోట మీ కొలీగ్స్ ఇద్దరు చనిపోవడం విచిత్రం. ఎలా జరిగింది ఆ ఇన్సిడెంట్? క్యాజువల్గా అడిగాడు. శివరాం ఈ మాటలనడంతో జయదేవ్కి అప్రయత్నంగా ఆ దృశ్యం కనిపించింది. ఇద్దరు మనుషులు సజీవ దహనమవుతూ ఆక్రందనలు చేస్తున్నప్పటి దృశ్యం గుర్తుకు రాగానే అతడికి ఆనందం అనిపించసాగింది. అతడి దవడ కండరాలు అప్రయత్నంగా బిగుసుకున్నాయి. ఇంకా ఇంకా ఆ దృశ్యాన్ని వీలైనన్నిసార్లు జ్ఞప్తికి తెచ్చుకుని ఆనందించాలని మనసు ఉవ్విళ్ళూరసాగింది. అవును, ఎవరూ లేని చోట ఓ సజీవమైన మనిషిని తీసుకువెళ్లి దహనం చేస్తే ఎలా ఉంటుంది? చాలా బాగుంటుంది కదూ? బాగానే ఉంటుంది అంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఏం జయ్యా మాట్లాడో, అసలేం జరిగింది? చెప్పడానికి ఎదుటి మనిషి బాధపడుతున్నాడేమో అనుకుంటూ అనునయంగా అతని భుజం మీద చేయివేసి అడిగాడు. అంతసేపు మానసికంగా లోలోపలే హింసానందాన్ని అనుభవిస్తున్న జయదేవ్ లిప్త కాలంలో ఆదోలా అయిపోయాడు. అప్పటికప్పుడు తనలో అంతసేపు ఉన్న భాగం ఏదో తన నుంచి విడిపోయినట్లు చిన్నగా ఆవలించాడు. జరిగిందంతా చెప్పాడు. కొంతసేపు నిశ్శబ్దం. పేలియో పేథాలజీ, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ల పరిధి దాటి ఇది పారాసైకాలజీ డిపార్ట్మెంట్లకు వెళుతోంది. అయినా నాకు నమ్మబుద్ధి కావడం లేదు. ఇద్దరు మనుషులేంటి, సజీవ దహనమైపోవడమేమిటి? సర్టెన్లీ నేను కూడా అదే అనుకుంటున్నాను. మరి ఆ కాంతి ఎక్కడి నుంచి వస్తుంది? అక్కడేదో స్పిరిట్, దెయ్యం లాంటిది ఉందని నేను అనుకుంటున్నా. Devil spirit. అదొచ్చినప్పుడు బీభత్సం సృష్టించడం అనేది చూసి తీరవలసిందే. సరే, మీరన్నట్లే ఒప్పుకుందాం. అది మీ మీదకు ఎందుకు అటాక్ చేయలేదు? మిమ్మల్ని కూడా అది అటాక్ చేయాలి కదా.
అఫ్కోర్స్, కానీ నాకు అక్కడ ట్రైబల్ ఎవరో ఒక తాయెత్తిచ్చాడు. దాని ప్రభావం అయి ఉంటుంది. ఏది ఒకసారి ఆ తాయెత్తును చూపించండి. ఇంట్రెస్ట్ను ఆపుకోలేక అడిగాడు శివరాం. జయదేవ్ వెతుక్కున్నాడు. అది కనిపించలేదు. ఎక్కడో పడిపోయి ఉంటుంది. మళ్ళీ కొద్దిసేపు నిశ్శబ్దం. మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తుంటే అక్కడేదో పెద్ద నిధి ఉండే ఉంటుందని నాకు అనిపిస్తోంది అన్నాడు శివరాం నిశ్శబ్దాన్ని భంగపరుస్తూ. నాది కూడా అదే నమ్మకం. నేను కూడా మొదట నమ్మలేదు. కానీ జరుగుతున్న సంఘటనలన్నీ ఒక చోటకు చేరిస్తే వాళ్ళు చెప్పిందే నిజమనిపిస్తుంది శివరాం అన్నాడు. ఏదో అనబోయి మళ్ళీ ఆవులించాడు జయదేవ్. అంతసేపు తేలిగ్గా ఉన్న అతడి శరీరం అతడికి తెలియకుండానే బరువెక్కినట్లు అనిపించింది. ఏదో చెప్పరాని అనీజీతో సోఫాలో అటు ఇటూ కదిలాడు. ఎక్కడికన్నా బయటికి వెళ్తున్నారా అడిగాడు అతడు ఫుల్ సూట్లో ఉండడం చూసి. అవును, బయటికి వెళ్ళాలి. ఇంతెండాకాలం మీరు సూటు తొడుక్కున్నారేంటి? కొద్దిగా చలిగా ఉంది. అలా కొద్దిసేపు తిరిగొస్తే కొద్దిగా రిలాక్స్గా కూడా ఉంటుంది. మీరు కూర్చోండి, నేనిప్పుడే స్నానం చేసొస్తాను. హాల్లో మూలగా ఉన్న టీవీ ఆన్ చేశాడు శివరాం. టీవీ రిమోట్ జయదేవ్ ముందు పడేశాడు. స్టార్ టీవీ స్టార్ మూవీస్ ఛానల్లో మంచి సినిమా ఉంది, చూస్తూ ఉండండి, ఇప్పుడే వచ్చేస్తాను అంటూ శివరాం లేచి లోపలికి వెళ్ళాడు. శివరాంది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ముందున్న హాల్లోంచి రెండు బెడ్రూంలోకి దారుంది. పక్కనే బాత్రూం, ఆ పక్కనే కిచెన్. అంతసేపు ఎంత మామూలుగా కూర్చున్నా జయదేవ్ శరీరంలో ఏదో కదిలినట్లయింది. లే, లేచి విధ్వంసాన్ని సృష్టించు ఎవరో ఆదేశించినట్లయింది. అంతర్వాణి హెచ్చరికకు అంతగా స్పందించలేదు జయదేవ్. అతడు లేవకపోవడం చూసి మళ్ళీ అంతరాత్మ హెచ్చరించినట్లయింది. లే, లేచి వెళ్ళి విధ్వంసాన్ని సృష్టించు, మళ్ళీ ఈ సమయం పోతే రాదు. జయదేవ్ శరీరాన్ని కంట్రోల్ చేసే మెదడు తాలూకా లిబిడి అనే ప్రదేశంలో చిన్న కదలిక ప్రారంభమైంది. ఏదో ఆవేశం అతడిలో ప్రవేశించింది. అదో తరహాలా వంకరగా నవ్వుతూ లేచి నిలబడ్డాడు. ఒళ్ళు విరుచుకున్నాడు. అప్రయత్నంగా డాక్టర్ శర్మిష్ఠ వాసుదేవరాజుల శరీరాలు మంటల్లో ఆహుతైపోతున్న దృశ్యం కళ్ల ముందు మెదిలింది. ఆ దృశ్యం అతని కళ్ల ముందు ఆవిష్కరించబడగానే అతనిలోని సర్వాంగాలు అంతులేని ఆనందానుభూతికి లోనైనట్లు అనిపించింది. మానసికంగా ఎంతో బలంగా అనిపించింది. సోఫాలోంచి లేచి నిలబడి అటు ఇటు చూశాడు. బాత్రూంలోంచి శివరాం స్నానం చేస్తున్న శబ్దం వినిపించింది. శివరాం భార్య వంటింట్లో ఏదో పనిచేసుకుంటోంది. నడు, అంతా బాగానే ఉంది ఎవరో ఆదేశించినట్లయింది. జయదేవ్ ట్రాన్స్లో ఉన్నట్లు గబగబా శివరాం బెడ్రూంలోకి నడిచాడు. శివరాం బెడ్ పక్కనే డ్రెస్సింగ్ టేబుల్ ఉంది. దానికి యువతల బెడ్కి ఆనుకుని రెండు సొరుగులున్న చిన్న బల్ల ఒకటుంది. ఆ బల్లలో రెండు గన్సుంటాయన్న విషయం జయదేవ్కు తెలుసు. నడు, ఆ రెండు గన్సు తీసుకో. జయదేవ్ గబగబా వెళ్లి సొరుగు లాగాడు. అందులో పై సొరుగు లాగగానే సెమీ ఆటోమేటిక్ పిస్టల్ కనిపించింది. దాని పక్కనే 4 మ్యాగజైన్స్ ఉన్నాయి. ఆ మ్యాగజైన్స్ నిండా బుల్లెట్స్ సిద్ధంగా ఉన్నాయి. జయదేవ్ ఆ పిస్టల్ని మ్యాగజైన్స్ని ఎడమపక్క కోటు జేబులో వేసుకుంటూ మరో డెస్క్ లాగాడు. అందులో .38 క్యాలిబర్ రివాల్వర్ బుల్లెట్ బాక్స్ ఉంది.
అవి కూడా తీసుకుని కుడిపక్క జేబులో వేసుకున్నాడు. బయలుదేరు, గబగబా బయటికి వెళ్ళు, ఇంకా కొద్దిసేపుంటే ప్రమాదం. రెండే రెండు అంగల్లో ఆ అపార్ట్మెంట్లోంచి బయటకొచ్చాడు. అపార్ట్మెంటు తలుపు పక్కనే ఉన్న ఇద్దరు గన్మెన్స్ లోపల నుంచి జయదేవ్ రావడం చూసి లేచి నిలబడ్డారు. వాళ్లను పట్టించుకోకుండా గబగబా మెట్లు దిగాడు జయదేవ్. రోడ్డు మీదకు రాగానే ఆటోనెక్కి అడ్రస్ చెప్పి పోనీ అన్నాడు. సరిగ్గా 10 నిమిషాల వ్యవధిలో బాత్రూంలోంచి బయటకొచ్చాడు శివరాం. అతడు హాల్లో జయదేవ్ లేకపోవడం చూసి తన ఫ్లాట్లోకి వెళ్ళిపోయాడేమో అనుకుంటూ బెడ్రూంలోకి వెళ్ళాడు. నైట్ డ్రెస్ తొడుక్కుంటూ అప్రయత్నంగా పక్కకు చూశాడు. రివాల్వర్ ఉండాల్సిన సొరుగు బయటకు లాగి కనబడుతుంది. అందులో ఉండాల్సిన రివాల్వర్ కనిపించలేదు. శివరాం కంగారుగా రెండు సొరుగులు లాగాడు. పిస్టల్ కోసం చూశాడు. గబగబా అంతా వెతికాడు. రివాల్వరు, పిస్టలు కనిపించకపోవడంతో భార్యను కేకేశాడు. లోపలికి ఎవరన్నా వచ్చారా అడిగాడు. ఎవరూ రాలేదండి, హాల్లో జయదేవ్ అన్నయ్య ఉండాలి అంది. ఏం జరిగింది అంది. ఏం జరిగిందేంటి, కొంపలు అంటుకున్నాయి. అతడు నా రివాల్వర్, పిస్టల్ తీసుకుని పారిపోయాడు అంటూ నైట్ డ్రెస్ బొత్తాలు పెట్టుకోవడం కూడా మర్చిపోయాడు. దాదాపు అపార్ట్మెంట్ బయటికి పరిగెత్తాడు. గన్మెన్స్ని పిలిచాడు. ఎవరన్నా లోపలికొచ్చారా? లేదు సార్. జయదేవ్ ఎటు వెళ్ళాడు? ఇందాకే బయటికి వెళ్ళిపోయారండి. ఓ my God పెద్దగా అరిచాడు. పక్కనే ఉన్న జయదేవ్ ఫ్లాట్లోకి వెళ్ళి అమ్మాయి కంగారుగా పిలిచాడు కళ్యాణిని. ఏంటన్నయ్య గారు? మీ ఆయనేడమ్మా? మీ ఫ్లాట్లోనే ఉన్నారు కదండి. లేడు, బయటికి వెళ్ళాడు. ఎక్కడికి వెళుతున్నాడో నీకేమన్నా చెప్పాడా? అతని స్థాయి పోలీస్ ఆఫీసర్లు సాధారణంగా మిన్ను విరిగి మీద పడ్డా కూడా చలించినంత మొండిగా ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం డీసీపీ శివరాం దాదాపు వణికిపోతున్నాడు. రివాల్వర్ బుల్లెట్ బాక్స్లో 50 బుల్లెట్లున్నాయి. 90 mm పిస్టల్, 5 మ్యాగజైన్స్. చాలా ఎక్కువ అమ్యూనేషన్ కిందే లెక్క. ఆ రెండు ఓ పిచ్చివాడి చేతిలో పడితే ఎంత విధ్వంసం జరుగుతుందో అర్థం కాగానే శివరాం వణికిపోయాడు. నేను ఆయన మీ అపార్ట్మెంట్లోనే ఉన్నాడనుకుంటున్నాను. ఏం జరిగిందన్నయ్యా? గాబరా అడిగింది కళ్యాణి. కొంప మునిగిందమ్మాయి. శివరాం వెనక్కు పరిగెత్తాడు. ఫోన్ అందుకుని కంట్రోల్ రూమ్కి ఫోన్ చేశాడు. ప్రొఫెసర్ జయదేవ్ తన హ్యాండ్ గన్స్ తీసుకువెళ్లాడని, అతడు ఎక్కడ కనిపించినా ఉన్నపళంగా అతన్ని అరెస్ట్ చేయమని చెప్పాడు. ముఖ్యంగా అమ్యూనేషన్ వీలైనంత త్వరగా రికవర్ చేయమని ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు. కార్డ్లెస్ ఫోన్లో ఒక పక్క చెబుతూనే గబగబా డ్రెస్ చేసుకున్నాడు. 10 నిమిషాల తర్వాత అతడు జీప్ ఎక్కాడు. జీప్ ఎక్కగానే అప్రయత్నంగా అతడు తన నుదుటిపైన చెమట తుడుచుకున్నాడు. My God, Jayadev ఎలాంటి అఘాయిత్యానికి పాల్పడకుండా కాపాడు స్వామి. అలాంటిదేమన్నా జరిగితే ఆ కుటుంబం వీధుల పాలవుతుంది మనసులోనే గొణుక్కున్నాడు. జయదేవ్ విషయం అన్ని పోలీస్ స్టేషన్లకు వైర్లెస్లో అందుతుండగా జయదేవ్ అప్పుడు బారులో కూర్చుని విస్కీ తాగుతున్నాడు.
విస్కీ బావుంది కదూ? ఎవరో అన్నట్లు వినిపించి చుట్టూ చూశాడు. ఎవరూ కనిపించలేదు. అటు ఇటు చూసి ముందున్న విస్కీ తాగడంలో లీనమైపోయాడు. నువ్వు తాగాల్సింది మామూలు విస్కీ కాదు. నువ్వు మనుషుల రక్తం తాగాలి. అది ఎంతకన్నా రుచిగా ఉంటుంది. ఎవరో చెవుల్లో దూరి గుసగుసగా చెప్పినట్లు అనిపించింది. అప్పటికే అతడు 3 పెగ్స్ లార్జ్ విస్కీ తాగున్నాడు. కొద్ది కొద్దిగా మత్తు అతన్ని కమ్మేస్తోంది. ఇప్పుడు అతని కళ్ళెదురుగా డాక్టర్ శర్మిష్ట, ప్రొఫెసర్ వాసుదేవరాజు కాలిపోతున్న దృశ్యం కనిపించసాగింది. ఆ దృశ్యం చాలా మనోజ్ఞంగా అనిపించసాగింది. లేచి నీ ఎడమ పక్క జేబులో ఉన్న ఆటోమేటిక్ పిస్టల్ తీసుకో. దాన్ని తీసుకుని విధ్వంసం సృష్టించు. అటు చూడు, ఆ కుర్రాళ్ళు ఎంత ఆనందంగా కేరింతలు కొడుతూ పార్టీ చేసుకుంటున్నారో. వాళ్ళు అలా ఆనందంగా ఉండడం నీకు ఇష్టం లేదు కదూ? అవును, ఇష్టం లేదు, చిన్నగా గొణిగాడు. నువ్వు తప్ప ఈ ప్రపంచంలో మరెవరూ ఆనందాన్ని అనుభవించడానికి వీల్లేదు, అవునా? అవును, అవును. అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? అటు చూడు, నీ టేబుల్కి అటుపక్క వాళ్ళు కూడా ఆనందంగా ఉన్నట్లు కనిపిస్తోంది కదూ? అవును, అవును. ఇంకా ఆలస్యం ఎందుకు? వాళ్ళందర్నీ నీ దగ్గరున్న పిస్టల్తో షూట్ చేసి పారేయ్. వాళ్ళ శరీరాల్లో ఉన్న వేడి నెత్తురుతో దాన్ని సెలబ్రేట్ చేసుకో. వాళ్ళు ఆనందంగా ఉన్నందుకు వాళ్లకు నేను విధిస్తున్న శిక్ష అదొకటే. జయదేవ్ శారీరకంగానే కాక మానసికంగా కూడా బలవంతుడు. అందుకు తనకు వస్తున్న, తనకు వినిపిస్తున్న సజెషన్కి అనుకూలంగా వైబ్రేట్ కాలేకపోయాడు ఒక పట్టాన. అతని మెదడులో చేతన అచేతన వ్యవస్థ మధ్య పోరాటం జరుగుతోంది. ఆ ఉద్రిక్తతను అతడు భరించలేనట్లు ఎదురుగా గ్లాసులో ఉన్న విస్కీని గడగడా తాగేశాడు. అతని ఆలోచనకు చేతలకు మధ్య ఒక పట్టాన పొంతన కుదరడం లేదు. తనను ఎవరో నేరం చెయ్యి అని చెబుతున్నట్టు అనిపిస్తోంది. అందులోనే మరొకరు నేరాన్ని చెయ్యకు, నేరాన్ని చెయ్యకు అని చెప్తున్నట్టు కూడా అనిపించసాగింది. కొద్దిసేపు ఈ డోలయమానంలో ఊగాడు. ఊగాక కాస్త సర్దుకుని మళ్లీ బేరర్ని పిలిచి మరో పెగ్గు విస్కీ లార్జ్ తెమ్మన్నాడు. ఫుడ్ ఆర్డర్స్తారా సార్? అడిగాడు. అక్కర్లేదు, వెళ్ళు. బేరర్ వెళుతుండగా వాణ్ణి కాల్చు, వాణ్ణి కాల్చు అంటూ తనను ఎవరో ఆదేశించినట్టయింది. జయదేవ్ చెయ్యి అప్రయత్నంగా ఎడమపక్క కోటు జేబులోకి వెళ్ళింది. పిస్టల్ను బయటకు తీయాలా వద్దా అని సందిగ్ధ పడుతుండగా అప్పుడు జరిగింది ఆ సంఘటన. జయదేవ్ కూర్చున్న టేబుల్ పక్కనే ఉన్న టేబుల్ ముందు నలుగురు కుర్రాళ్లు కూర్చునున్నారు. అందులో ఒకడు MBBS pass అయిన సందర్భంగా ఫ్రెండ్స్కు పార్టీ ఇస్తున్నాడు. వయసు తాలూకా చిత్తచాంచల్యం ఇంకా వాళ్ళని వదల్లేదు. మే నెల ఎండల్లో చెమటలు పైనుంచి కిందకు కారిపోతున్న స్టేజ్లో కూడా ఫుల్ సూట్లో ఆ బార్లోకి జయదేవ్ అడుగు పెడుతున్నప్పుడే అందరూ బేరర్ మొదలుకొని కస్టమర్స్ వరకు అంత ఆశ్చర్యంగా చూశారు. అదే చలికాలం అయితే ఎవరూ పట్టించుకునేవాళ్లు కాదేమో. ఎండాకాలం అవడం వల్ల అతను వేసుకున్న డ్రెస్సుకు అనుకోకుండానే ఓ ప్రత్యేకత వచ్చింది. అప్పటికీ ఆ కుర్రాళ్ళు కూడా మత్తు ఎక్కువైన స్థితిలో జయదేవ్ని టీజ్ చేయసాగారు. తాము టీజ్ చేయబోతోంది సాక్షాత్తు మృత్యువును, చావుకి ప్రతిరూపమైన మనిషిని అని వాళ్లకు తెలీదు. అలా వాళ్ళు ఊహించుంటే ఆ కథ మరోలా ఉండేది.
చూడరా, అంకుల్ అమెరికా నుంచి వచ్చినట్టున్నాడు అన్నాడొకడు. అందుకే అనుకుంటా సూట్లో దాక్కున్నాడు. అవును, అంకుల్ది ఏ కాంటినెంటో, బహుశా ఉత్తర ధ్రువం మీద నుంచి సరాసరి ఇండియాకు వచ్చినట్టున్నాడు. సూటు తొడుక్కోవడం దొరల స్టైల్ కదరా, బహుశా లింగిరేజీ వాడేమో మరో కుర్రాడు సందేహాన్ని వెలిబుచ్చాడు. అవునరా, నీకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు కదా మీ వాళ్ళు. అంకుల్కి ఆడపిల్లలున్నారేమో కనుక్కో, ఫ్రీగా పెళ్లి చేసుకోవచ్చు కదా, కానీ కట్నం తీసుకోకుండా. నవ్వులు. జయదేవ్కి వాళ్ల మాటలు వినిపిస్తూనే ఉన్నాయి. పళ్ళు పటపటా కొరికాడు. అతని శరీరం యావత్తూ కంపించిపోతోంది. అప్పటికప్పుడు అతని ముఖం మీదకి చెప్పలేని పీడనం ప్రసరించింది. దాంతో ముఖం మొత్తం ఎర్రగా మారిపోయింది. అయినా కూడా అతడు తన అంతరాత్మ లేకపోతే లోపల మనిషి ఆదేశిస్తున్న శక్తి తాలూకా ఇన్స్ట్రక్షన్కి పూర్తి స్థాయిలో వైబ్రేట్ కాలేకపోయాడు. తను ఏం చేస్తున్నాడో, ఏం చేయబోతున్నాడో, అసలు తనెవరో, తను ఎందుకు ఆ పని చేయాల్సొస్తుందో అర్థం కాని స్థితిలో అతడు కొట్టుమిట్టాడుతుండగానే అందులో ఓ కుర్రాడు మహా ఫాస్టు. తాను చాలా తెలివిగలవాణ్ణి అనుకునే చాలామంది భారతీయులు మల్లే అతి తెలివిగలవాడు. చూస్తుండండి నేను అతన్ని ఎలా ఏడిపిస్తాను. ఫ్రెండ్స్తో అనొచ్చి జయదేవ్కి ఎదురుగా కూర్చున్నాడు. హలో సార్, గుడ్ ఈవినింగ్ అన్నాడు. Good evening. ఎందుకో తెలీదు కానీ జయదేవ్ ముఖం ప్రసన్నంగా మారిపోయింది ఆ కుర్రాడు ఎదురుగుండా కూర్చోగానే. ఆకలిగా ఉన్నవాడి ముందు పంచభక్ష పరమాన్నాలు పెడితే ఎలా ఆనందంగా ఫీల్ అవుతాడో అలా చిన్న ఆనంద తరంగం అతడి కళ్ళల్లో మెరుపులా తటాలను మెరిసి మాయమైంది. మీరు ఎక్కడుంటారంకుల్? అడిగాడు ఓ కుర్రాడు. నేను వరంగల్ దగ్గర అడవుల్లో ఉంటాను. అడవిలో ఏం చేస్తుంటారంకుల్? అక్కడ అడవి మధ్య ఓ పెద్ద నిధుంది, దానికి కాపలా కాస్తుంటాను. పెద్ద పెట్టున నవ్వాడు ఆ కుర్రాడు. కూర్చున్న చోటు నుంచి లేచి తన ఫ్రెండ్స్ వైపు చూస్తూ నవ్వుతూ అన్నాడు, అంకుల్ చూడండి జోకులేస్తున్నాడు. జోకులా? వాళ్ళు కూడా తమ టేబుల్ వదిలొచ్చి జయదేవ్కి ఎదురుగా ఉన్న కుర్చీల్లో కూలబడిపోయారు. జోకులేంటి? అంకుల్ అడవిలో ఉంటాడట, అడవిలో ఉన్న నిధికి కాపలా కాస్తుంటాడట. అంతా నవ్వారు. ఇప్పుడు చెప్పండి అంకుల్, మీరు ఏం చేస్తుంటారో చెప్పండి, మా వాళ్ళు కూడా వింటారు. ఇంతకుముందు మాట్లాడిన మొదటి కుర్రాడన్నాడు. నా మాటల మీద నమ్మకం లేదా? నేను ఉండేది అడవిలో అంటే నమ్మరే? ఆ కుర్రాళ్ళు మళ్ళీ నవ్వును ఆపుకుంటున్నారు. ఇంతకీ మీ పేరేమిటంకుల్? మహాకింకర, నారీకింకర్ల జాతి. మీరేం చేస్తుంటారు? చెప్పానుగా, వరంగల్కి 140 కిలోమీటర్ల దూరంలో మంగపేట అనే ఊరుంది. ఆ ఊరి దగ్గర అడవుల్లో ఉంటాను. ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు? వాళ్ళు నవ్వుని ఆపుకుంటూ అడిగారు. అబ్బా, చాలా ఏళ్లయింది. అంటే సుమారు ఎన్నేళ్లై ఉంటుంది? 4000 సంవత్సరాల పైనే నా వయసు ఉంటుంది. నా కళ్ళెదురుగా చాలామంది చక్రవర్తులు మట్టి కరిచారు. మొఘలాయులు, కళింగులు, గజపతులు, అశోకుడు ఇలా ఎంతోమంది నా కళ్ళ ముందే ఈ మట్టిలో కలిశారు. భారత స్వాతంత్ర పోరాటం జరిగింది కూడా నా కళ్ళ ముందే.
అంటే అంకుల్కి భారత్ భవిష్యత్తు వర్తమాన కాలాలు తెలిసినట్టుందిరా కదూ అంకుల్? అవును, నేను జరగబోయేదాన్ని ఖచ్చితంగా చెప్పగలను. నాకు ఆ శక్తి ఉంటుంది. ఏది మా జాతకం చెప్పండి. మీరు మరికొద్దిసేపట్లో చనిపోబోతున్నారు. కుర్రాళ్ళందరూ మరోసారి పెద్ద పెట్టున నవ్వారు. అంకుల్ భలే జోకులిస్తున్నారు, మనందరం ఒకేసారి చావబోతున్నామట. మళ్ళీ నవ్వుతూ, అంకుల్ ఒక పని చేయండి, మనందరం పందెం కట్టుకుందాం, మేమిక్కడే 12 గంటల వరకు కూర్చుంటాం అంటూ ఆ తెలివైన కుర్రాడు టైం చూసుకున్నాడు. అప్పుడు సమయం 10 గంటలు కావస్తోంది. మనమంతా ఇక్కడే 12 గంటల దాకా కూర్చుందాం. మీరు మీ ఇష్టం వచ్చినంత, మేం కూడా మా ఇష్టం వచ్చినంత తాగుతాం. 12 గంటలు దాటేదాకా మేం బ్రతుకుతాం. అలా బ్రతికితే మేం మీరు తాగిన దానికి బిల్లు చెల్లిస్తాం. అలా కాకపోతే మీరు మేం తాగిన దానికి బిల్లు చెల్లించాలి. అగ్రీడ్? జయదేవ్ చిన్నగా నవ్వాడు. మూర్ఖుల్లారా, మహాకింకరుణ్ణి ఇంతవరకు ఎవరూ ఎదురొడ్డి నిలవలేదు, నిలవలేరు కూడా. సృష్టికి ప్రతి సృష్టి చేయగలవాడు మమ్మల్ని చూస్తే భయంతో వణికిపోతాడు. మాకు చావు లేదు. అలాంటి మమ్మల్ని మీరు రెచ్చగొడుతున్నారు. ఫలితం మీరు అనుభవించక తప్పదు. జయదేవ్ మాటల్ని ఎన్టీ రామారావు జానపద సినిమాలో డైలాగుల్లా చాలా తేలిగ్గా తీసుకుంటున్నారు ఆ కుర్రాళ్ళు. వాళ్లకు జయదేవ్ హావభావాలు, పదాల కూర్పు, ఉచ్చారణ అంతా నవ్వు పుట్టించేలా చేస్తున్నాయి. జయదేవ్ వాళ్ల కళ్ళకి ఓ పగటి వేషగాళ్లా కనిపిస్తున్నాడు. అదే వాళ్ల దురదృష్టం.